హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గుప్తా ఆరుని బంధించడంతో బయటకు వచ్చిన బాగి ఆరుని చూస్తుంది. పరిగెత్తుకుంటూ ఆరు దగ్గరకు వస్తూ ఉంటే, రా బాలిక రా, నీ ప్రశ్నలను సంధింపుము అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. తర్వాత బాగి ఆరు దగ్గరకు వచ్చి, అక్క ఈ టైంలో మీరు పిల్లల గది దగ్గర ఏం చేస్తున్నారు? వాళ్ళు మిమ్మల్ని చూడకుండా వాళ్ళని అలాగే చూస్తూ ఎందుకున్నారు? అసలు ఎప్పుడు చూసినా మీరు మా ఇంటి చుట్టే ఎందుకు తిరుగుతున్నారక్క? ఈ ఇంటికి మీకు ఏం సంబంధం? ఈ ఇంట్లో వాళ్లకు ఏదైనా అయితే మీరు చాలా బాధపడతారు. ఈ ఇంట్లో వాళ్ళు మీకు బాగా క్లోజ్ అని చెబుతారు, కానీ ఎప్పుడు కూడా వాళ్ళతో మీరు మాట్లాడినట్టు నేను చూడలేదు. అసలు ఏం జరుగుతుందక్క చెప్పండి, అలా మౌనంగా ఉంటారేంటి అని బాగి ఆరుని నిలదీస్తూ ఉంటుంది. అసలు ఎప్పుడు పడితే అప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటే మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఏమనరా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, చెప్పు బాలిక, ఆ బాలిక తనకు వచ్చిన సందేహాలను అడుగుతుంది కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు, చెప్తాను మిస్సమ్మ, నీతో ఈరోజు అన్ని విషయాలు కూడా నేను చెబుతాను. చెబితే నువ్వు నమ్ముతావో లేదో తెలీదు. ఒకవేళ నేను ఈరోజు చెప్పకపోతే ముందు ముందు నీతో ఈ విషయం చెప్పగలుగుతానో లేదో కూడా తెలీదు అని చెప్పి ఆరు బాగీకి నిజం చెప్పబోతూ ఉంటుంది. బాలిక, నువ్వు తొందరపడి నిజం చెప్పొద్దు, ఇప్పటి వరకు పరిహాసం ఆడానని చెప్పు అని గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు గుప్తా మాటలు ఏమీ పట్టించుకోకుండా, నేను ఈ ఇంటికి ఎందుకు వస్తున్నానంటే ఈ ఇంటి మొదటి కోడలు నేనే మిస్సమ్మ, ఆయన మొదటి భార్యను నేనే, ఆ పిల్లల తల్లిని నేనే, యాక్సిడెంట్లో చనిపోయింది కూడా నేనే అని చెప్పి ఆరు బాగీకి చెబుతూ ఉంటుంది. దాంతో బాగీ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బాలిక అలా ఆ బాలికకు నిజం చెప్పేశావు? ఇప్పటి వరకు పరిహాసం ఆడానని చెప్పు, లేదంటే నువ్వు తప్పించుకోలేవు అని గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, బ్రతికున్న మీరు ఆరు అక్క ఎలా అవుతారక్క, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటే, అవును నేను ఆరుని ఎలా అవుతానో అవ్వలేను కదా, నేనే అవుతాను, కానీ ఆరుని ఎలా అవుతానో అలా అవ్వలేను కాబట్టే అవుతానని ఊహించుకుంటున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. యాజ్ యూజువల్ మీరు చెప్పే మాటలు నాకేమీ అర్థం కావట్లేదక్క అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు, నేను ఒక రచయిత్రిని మిస్సమ్మ అని చెప్పి ఒక కట్టుకథ అల్లుతూ ఉంటుంది. ఏంటక్క మీరు రచయిత్రినా అని చెప్పి బాగి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, అవును మిస్సమ్మ నేను స్టోరీస్ రాస్తూ ఉంటాను అని చెప్పి ఆరు బాగీకి చెబుతూ ఉంటుంది. మరి ఆ స్టోరీస్ మీరు అలా ఎలా ఊహించుకుంటారక్క, మీకు అసలు ఆ థాట్స్ ఎలా వస్తాయని చెప్పి బాగి అంటూ ఉంటే, అప్పుడు ఆరు, నేను రియల్ లైఫ్లో నుండి స్టోరీస్ కలెక్ట్ చేసుకొని రాస్తూ ఉంటాను మిస్సమ్మ. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్టోరీ రాస్తున్నాను, ఆ స్టోరీ నీకు చెబుతాను విను.
ఒక అందమైన కుటుంబం, అందులో నలుగురు పిల్లలు. పాపం వాళ్ళమ్మ యాక్సిడెంట్లో చనిపోతుంది. ఆవిడ చనిపోయిన తర్వాత ఆ ఇంటికి ఒక మంచి అమ్మాయి వస్తుంది. ఆ మంచి అమ్మాయే ఆ పిల్లల తండ్రికి భార్య అవుతుంది. ఏ కష్టం వచ్చినా సరే కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది అని చెప్పి ఆరు తమ కథనే బాగీకి చెబుతూ ఉంటుంది. చాలా సూపర్గా ఉందక్క స్టోరీ, ఆ తర్వాత ఏమవుతుంది అని చెప్పి అచ్చం మా కథలాగే ఉంది అని బాగీ అంటూ ఉంటే అప్పుడు ఆరు, నేను ఇప్పుడే రాయడం మొదలు పెట్టాను మిస్ అమ్మ, ఎండింగ్ ఇంకా పూర్తి చేయలేదు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ప్లీజ్ అక్క, దయచేసి నెక్స్ట్ ఏం జరుగుతుందో చెప్పండి, పోనీ మా ఆయనను నన్ను కలపడానికి ఇంకేదైనా చెప్పండి అక్క ప్లీజ్ అని చెప్పి బాగి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, ఆ బాలికకు నచ్చే విధంగా ఏదో ఒకటి చెప్పకపోతే ఆ బాలిక నిన్ను విడిచిపెట్టదు బాలిక, ఆ బాలికకు నీ పైన వచ్చిన అనుమానం పోవాలంటే ఏదో ఒక కథ చెప్పాలని గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు, సరే మిస్సమ్మ, నీకు కూడా నేను ఒక ఐడియా చెబుతాను విను. నువ్విప్పుడు పాల గ్లాస్ పట్టుకొని లోపలికి వెళ్తావు. మీ ఆయన సగం పాలు తాగుతారు, మిగతా సగం గ్లాస్ పాలను నువ్వు తాగుతావు. నీ పెదాలకు అంటుకున్న పాలను ఆయన వేలితో తుడుస్తూ ఉంటారు అని చెప్పి ఆరు చెబుతూ ఉంటే ఇక బాగి అదంతా జరిగినట్టుగా ఊహించుకుని, ఇక చాలక్క నాకు ఐడియా ఇచ్చారు కదా నేను రెచ్చిపోతాను అని చెప్పి బాగి అలా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. బాలిక, నువ్వు ఆ బాలికకు అనుమానం రాకుండా చేయడం కోసమని ఐడియా ఇచ్చి నీ పతిదేవుడి దగ్గరికి పంపించావు అని గుప్తా అంటూ ఉంటే, అంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకటైపోతారా గుప్తా గారు అని చెప్పి ఆరు కంగారుగా పరిగెత్తుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక ఆరు పరిగెత్తుకుంటూ వచ్చేసరికి బాగి పాల గ్లాస్ తీసుకుని అమర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అమర్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. బాగి పాల గ్లాస్ని అమర్ చేతికి ఇస్తుంది. అమర్ పాలు తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి, ఏమండి అత్తయ్య మామయ్య పాలు తాగి పడుకున్నారు, పిల్లలు కూడా పాలు తాగారు, అందరూ పడుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే సరే మంచిది అని అమర్ అంటూ ఉంటాడు. కానీ నేను మాత్రం తాగలేదు, నాకు పాలు తాగనిదే నిద్ర పట్టదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అబ్బా ఏం దృశ్యము, చిత్రము ఇప్పుడే మొదలైంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఇక ఆరు మాత్రం జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకు తాగలేదు నువ్వు పాలు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. పాలన్నీ అయిపోయాయండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవునా, అయితే రాతోడికి ఫోన్ చేసి పాల ప్యాకెట్ తీసుకురమ్మని చెబుతాను అని అమర్ అంటూ ఉంటాడు. ఈ టైంలో షాప్స్ ఎక్కడ ఉంటాయండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరి పాలు లేనప్పుడు నువ్వే చెరి సగం వేరు వేరు గ్లాసుల్లో షేర్ చేసుకొని తీసుకురావచ్చు కదా మిస్సమ్మ, ఇప్పుడు చూడు నువ్వు తాగడానికి కూడా లేదు, ఇవి ఎంగిలైపోయాయి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఇప్పుడు కూడా తాగొచ్చండి అని చెప్పి బాగి అమర్ చేతిలో ఉన్న గ్లాస్ని లాక్కొని గటగట అమర్ ఎంగిలి పాలను తాగేస్తుంది. ఇక బాగి పెదవులకు పాలు అంటుకుని ఉంటాయి. ఇక అప్పుడు అమర్ తుడుచుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు బాగి అర్థం కానట్టుగా నటిస్తూ బుగ్గల మీద తుడుచుకుంటూ ఉంటుంది. పోయిందా అండి అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ తన చేత్తో బాగి పెదవులకు అంటుకున్న పాలను తుడుస్తాడు. ఇక ఇదంతా చూసిన ఆరు జలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత అమర్ నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు బాగి, ఏమండి నాకు నిద్ర పట్టడం లేదు, ఏదైనా సరదాగా చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది. ఏం చెప్పాలి నీకు అని అమర్ అంటూ ఉంటాడు. ఏవైనా స్టోరీస్ చెప్పొచ్చు కదండి, స్టోరీస్ చెప్తే నాకు నిద్ర వస్తుంది కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నాకు స్టోరీస్ ఏవి రావు అని చెప్పి అమర్ అంటాడు. పోనీ మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ ఏవైనా, మీరు బార్డర్లో మొదటి రోజు వెళ్ళినప్పుడు ఏం జరిగిందో కనీసం ఆ ఇన్సిడెంట్ అయినా నాతో షేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ బాగీకి కబుర్లు చెబుతూ, సరే మిస్సమ్మ, నేను బార్డర్కి వెళ్ళిన మొట్టమొదటి రోజు ఏమైందో తెలుసా? ఆ రోజు చాలా ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. బార్డర్ దగ్గర చలి ఎక్కువగా ఉంటుందన్న విషయం నాకు తెలియదు కాబట్టి నేను ఆ రోజు స్వెటర్ తీసుకువెళ్ళకుండా వెళ్ళాను అని చెప్పి ఆ రోజు ఏదైతే జరిగిందో అదంతా కూడా అమర్ బాగికి చెబుతూ ఉంటే బాగి మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది. అలా అమర్ భుజాల మీద తల వాల్చుకుని బాగి నిద్రపోతూ ఉంటుంది. ఇక అలా అమర్ బాగి ఇద్దరు కూడా చాలా క్లోజ్ అవుతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న ఆరు చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటే ఇక గుప్తా మాత్రం ఆరుని ఆట పట్టిస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.